మహిళా అదృశ్యం కేసు వేంపల్లిలో ఉద్రిక్తతకు దారితీసింది. తప్పిపోయిన బాలిక ఆచూకీ తెలపాలంటూ తల్లిదండ్రులు, బంధువులు, వారి మద్దతుదారులు వేంపల్లి పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకొని ఆందోళన చేశారు. అదృశ్యానికి కారణమైన యువకుని తమకు అప్పగించాలని డిమాండ్ చేస్తూ స్టేషన్లోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. అడ్డుకున్న పోలీసులపైకి ఇటుక పెల్లెలు, వాటర్ ప్యాకెట్లు విసిరారు. స్టేషన్ కిటికీలు, అద్దాలు, బయట ఉన్న కుర్చీలు విరగొట్టారు. Pulivendula D S P Muralinayak police station చేరుకొని వారితో మాట్లాడి శాంతింపజేసేందుకు చేసిన ప్రయత్నం ఫలించలేదు. చివరికి బాలిక ఆచూకీ లభ్యం కావడంతో ఆందోళనకారులు శాంతించారు. బాలికను ఆరోగ్య పరీక్షల కొరకు రిమ్స్కు తరలించారు.
ఈరోజు మన వేంపల్లి టౌన్లో ఒక అమ్మాయి
నా నేను ప్రశ్న ఒక నిమిషం నేను వేస్తలేకుండా.
ఏం ఎత్తిపోయిందిరా ఏం?
సుమయ అనేటువంటి పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాలు మధ్య ఉంటుంది.
సరిపోతాయి.
ఒక సంవత్సరం అటు ఇటున్నా కూడా ఈరోజు
కింద తగ్గి
ఊరు అవుట్కట్స్లో ఉండేటువంటి వేంపల్లికి సౌత్ సైడ్లో గొర్రెలు తోలుకొని పోయి ఉంటుంది. ఆ గొర్రెలు తోలుకొని పోయే టైంలో అమ్మాయి మార్నింగ్ నుంచి ఒకటి ఒకటిన్నర ప్రాంతంలో ఇప్పుడు వరకు క్షేమంగానే ఉంటుంది, గొర్రెలు మేపుకుంటూ ఉంటుంది. కొన్ని విషయాల దృష్ట్యా అక్కడ ఏం జరిగింది అనేటువంటిది మళ్ళా నేను మాట్లాడతాను. ఎందుకంటే ఆమె వ్యక్తిగత విషయాలు ఇంత మధ్యలో మాట్లాడడం ధర్మం కాదు. అమ్మాయి కొద్దిగా ఆరోగ్యంగానే ఉంది, మాట్లాడిన తర్వాత వివరిస్తాను. ఆ అమ్మాయి వచ్చిండేదిను కనపడడం లేదని వాళ్ళ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కు తీసుకురావడము, ఆ పోలీస్ స్టేషన్లో వచ్చిన తర్వాత ఆ అమ్మాయితో ఎవరైతే చనువుగా మాట్లాడుతూ ఉంటాడో ఒక అబ్బాయి, ఆ అబ్బాయి పైన డౌట్ వచ్చి మన పోలీసు వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి రావడము, అమ్మాయి కొద్దిగా భయంతో ఆ భయంతో సరిగా మాట్లాడలేకపోవడము, ఎక్కడొక్కడ దాముకోవడం పొదల్లో ఇట్లా జరిగింది. అంతలో సందర్భంలో ఈ ఎవరైతే అమ్మాయి తల్లిదండ్రులు ఉన్నారో, వాళ్ళ బంధువులు ఉన్నారో, వాళ్ళకి తెలిసినటువంటి బంధువులు ఉన్నారో వాళ్ళంతా పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చి మా అమ్మాయిని ఎక్కడుంది, ఖచ్చితంగా మాకు ఇప్పటికిప్పుడే మాకు సమాచారం కావాలని చెప్పి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఆందోళనకు రావడము ఇవన్నీ జరిగినాయి.
కిందికి పెట్టినాడు మొత్తం పైన కనపడదు.
అమ్మాయి ఫైనల్గా మనం కొద్దిగా మన యొక్క ఇన్ఫార్మెంట్స్ ద్వారా కొద్దిగా ట్రేస్ అవుట్ అక్కడే పంపడం వల్ల అమ్మాయి ట్రేస్ అవుట్ అయింది. ఆ ట్రేస్ అవుట్ క్రమంలో అమ్మాయిని ఫోన్లో వాళ్ళ నాన్నగారితో మాట్లాడించినాము. మాట్లాడిన తర్వాత మేము మేమంతా పోవడం జరిగింది. అక్కడ ఒక half an hour half half an hour ముందు పోవడం జరిగింది. పోయిన తర్వాత అమ్మాయికి సి ఎక్కడైతే ఎస్ఐ గారు, సిఐ గారు, వీళ్ళంతా సిఐ ఎవరైతే నర్సింగ్లు ఉన్నారో వీళ్ళకి సంబంధించిన వాళ్ళంతా రియా మన రిమ్స్ హాస్పిటల్ కడపకు తరలించినాము. ఎందుకంటే అమ్మాయికి మార్నింగ్ అన్నం తినింది అంతేను, మార్నింగ్ అన్నం తినింది కాబట్టి దానికి సంబంధించినటువంటిది దానికి ఉండదు.
కొద్దిగా తినలేదు కాబట్టి, అన్కాన్షియస్ ఉంది కాబట్టి, వాళ్ళతో పాటు అన్కాన్షియస్ అన్కాన్షియస్ స్టేజ్లో పోయింది కాబట్టి తీసుకొని పోయినాం. దీనికి సంబంధించినటువంటి విశేషాలు ఏమి లేవు. అమ్మాయి క్షేమంగా ఉంది. దానికి సంబంధించినటువంటి అమ్మాయి వీడియోలన్నీ మీకు రిలీజ్ చేస్తున్నాము. పాప క్షేమం, పాప బంధువులతో పాటు కడప హాస్పిటల్లో పోయింది. ఉమెన్ కానిస్టేబుల్ ఇద్దరు ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. ఈ ఇక్కడ జిల్లా ఎస్పీ గారు అశోక్ కుమార్ సార్ చాలా గట్టిగా ఉన్నారు. అదే రకంగా గట్టి డీజీపీ సార్ ఉన్నారు, గట్టి గవర్నమెంట్ కూడా ఉంది. కాబట్టి ఉమెన్ పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని పోలీసులు మేము మా సబ్ డివిజన్ సంబంధించినటువంటి ఎస్ఐస్, పక్కా ఎస్ఐస్, ఆ ట్రాఫిక్ హజ్వలి, తిరుపాల నాయక్ ఎస్ఐ గారు, అదే రకంగా ఉలసై సిఐ గారు అంతా కలిసి మనం ట్రేస్ అవుట్ చేసినాం. బీ హ్యాపీ ఏమంటే మనం చెప్తాను. నేను మార్నింగ్ అన్నం తినింది, అన్నం లేదు కాబట్టి కొద్దిగా మాట్లాడేటువంటి స్టేజ్లో ఉంది, అంత తప్ప ఏం కాదు, ఆరోగ్యంగానే ఉంది.
ఆరోగ్యంగానే ఎలాంటిది ఎలాంటిది ఆల్రౌండర్లు.
ఎలాంటివి ఏం లేదు, గాయాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏం లేదు. వాళ్ళ మేకల దొడ్లైతే ఎక్కడైతే ఉందో దాని పక్కనే ఇంకొక ఆయన కూడా ఉన్నాడు. వాళ్ళకి సంబంధించినంతా చూసినారు, నీళ్ళు కూడా తాపించినారు. ఉండాలి. ఒక హాస్పిటల్కి చేరుకొని కొద్దిగా వైద్యం అమ్మాయే మాట్లాడుతుంది.